ఏకాదశి మహత్యాన్ని తెలుసుకోవాలంటే ఎన్ని పురాణ గాథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశిని ఒక వ్రతంలా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకుని మోక్షం పొందిన ఎందరో పుణ్యపురుషులు ఉన్నారు మన పురాణాల్లో. ఉపవాసం ఆధ్యాత్మికంగా మనసుకి ప్రశాంతతని ఇవ్వటమే కాదు, శారీరకంగా కూడా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. 15 రోజులకు ఒకసారి ఒకరోజు మొత్తం ఏమీ తినకుండా ఉండడం వల్ల కడుపుకి విశ్రాంతి లభించి ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుంది. మనకు సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత. ఫాల్గుణ మాసంలో హోలీ పండుగ ముందుకు వచ్చే ఏకాదశిని అమలక ఏకాదశి లేదా అమలకి ఏకాదశి అంటారు. ఈరోజు ఉసిరి చెట్టుకు విశేష పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈరోజు ఉసిరి చెట్టులో కొలువుతీరి ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి, కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసం ఉంటారని ప్రతీతి. రాధాకృష్ణులు కూడా హోలీకి ముందు వచ్చే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద రాసలీలలాడుతూ ఉంటారని మన పురాణ గాథలు చెబుతున్నాయి. ఈ ఏకాదశికి సంబంధించిన కథని చూసినట్లయితే, చిత్రసేనుడు అనే రాజు, ఆ రాజ్యంలోని ప్రజలు క్రమం తప్పకుండా అమలక ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవారట. ఒకసారి వేట కోసం అడవికి వెళ్ళిన చిత్రసేన మహారాజు దారి తప్పి రాక్షసుల చేతుల్లో చిక్కుకుంటాడు. వాళ్ళు అతన్ని బంధించి తమ స్థావరానికి తీసుకుని వెళతారు. స్పృహ తప్పి పడిపోయిన చిత్రసేనుడి దేహంలో నుండి ఒక కాంతిపుంజం బయటకు వచ్చి ఆ రాక్షసులను హతమారుస్తుంది. కొద్దిసేపటి తర్వాత స్పృహలోకి వచ్చిన చిత్రసేనుడు తన చుట్టూ పడి ఉన్న రాక్షసులను చూసి ఆశ్చర్యపోతాడు. నువ్వు చేసిన అమలక ఏకాదశి వ్రతం వల్ల నువ్వు సురక్షితంగా రక్షించబడ్డావు అని ఆకాశవాణి పలుకుతుంది. ఇది తెలుసుకున్న రాజ్యంలోని ప్రజలందరూ చిత్రసేనుడికి జేజేలు కొట్టి అప్పటి నుంచి రాజుతో సహా రాజ్యంలోని ప్రజలందరూ ఒకే ఉసిరి చెట్టు కింద ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించారు. ఈ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో ఉసిరి చెట్టును పూజించిన వారికి సకల సంపదలు కలిగి దేహాన్ని విడిచాక మోక్షం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. అవకాశం ఉన్నవారు ఉసిరితో చేసిన వంటకాలు తిన్నా, ఉసిరిని దక్షిణతో కలిపి బ్రాహ్మణులకు దానమిచ్చినా విశేష ఫలితాలు లభిస్తాయట. మనం కూడా ఆ నారాయణ కృపకు పాత్రులం అవుదాం. జై శ్రీరామ్.